ఇప్పుడు మనం వచ్చేసి నాగారపమ్మ గుడికి దాని పోవాలా, పోదాం రండి లోపల వేసి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ దేవాలయం నాగారపమ్మ తల్లి దేవాలయము బండకాడ ఈడిగిపల్లి అవుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం జాతర మాత్రం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇప్పుడు ఈ దేవాలయం చూద్దామండి. ఇదే ఈ వీధిలో ఈ ఇట్లా ఎట్లైనా చక్కగా పోవాలా మనము దేవాలయం దగ్గరికి పోతే ఆ దేవాలయం వస్తుంది. దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. ఇప్పుడు మనకు కనపడుతుంది కదా, అదే దేవాలయము ఎదురుగా ఉంది. ఈ దాని ఇట్లా చక్కగా పోవాలా లోపలికి, అక్కడే గుడి ఉంది లోపల. మనకు అట్లా కొంచెం దూరం పోతాను మనకు ఇప్పుడు దేవాలయం కనపడుతుంది. చూడండి, ఇప్పుడు కనపడుతుంది కదా దేవాలయం అదే. ఇప్పుడు మనం నాగరబొమ్మ టెంపుల్ వద్దకు వచ్చేసినాము. ఇక్కడ ప్రతి సంవత్సరం జాతర మాత్రం అద్భుతంగా జరుగుతుంది. లోపల వేసి దేవాలయం ఎట్లుంది మొత్తం చూద్దాం రండి. మొత్తం ఇక్కడ నుంచి లోపల అంతా ఎట్లుందో చూద్దాం రండి. నేనైతే ఏం మాట్లాడను. దేవాలయం మాత్రం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి సంవత్సరం మాత్రం జాతర మాత్రం జరుగుతుంది. ఈ దేవాలయం ముందర అనమాట ఇది. ఇప్పుడు రెండు ప్లేసులు ఉన్నాయన్నమాట. అక్కడ ముందర నుంచి రావచ్చు, ఇక్కడ నుంచి కూడా రావచ్చు. ఇక్కడ నుంచి లోపల పోతుంటే మనకు శ్రీ శ్రీ నాగార్బొమ్మ తల్లి దేవస్థానం బండకాడ ఈడిగిపల్లి ఉంది. గుడి లోపల సైడ్లో అనమాట. ఇక్కడ నుంచి లోపల వేసి అక్కడ మొత్తం తిరగచ్చు అనమాట. మూడు మూడు సైడ్లు మొత్తం లోపలంతా చూపిస్తాను ఏ విధంగా అనేసి. ఒక గర్భగుడి మొత్తం తప్పక మిగతాటన్నీ చూపిస్తాను ఈ వీడియోలో మీకు. వీడియో చూస్తున్నాను చివరి వరకు.
శ్రీ శ్రీ నాగార్పమ్మ తల్లి దేవస్థానం, బండకాడ ఇడిగిపల్లె. దేవాలయం మొత్తం చూద్దామండి ఒకసారి చివరిగా. ప్రస్తుతానికి నేనైతే ఏం మాట్లాడను, సైలెంట్గా ఉన్నాను. Thank you friends, video చివరి వరకు చూసినందుకు.